భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధమైన దేవా, కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీ నామమునకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభా, ఈ సమయంలో బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి సారాన్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నానయ్యా. అక్కడ ఉన్నటువంటి 20 మండలాలు, 1770 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను మీరు దర్శించండి. పిన్నలనేమి, పెద్దలనేమి, యవనస్తులనేమి, ప్రతి ఒక్కరిపై మీ కనికరం ఉంచండి ప్రభా. అక్కడ ఉన్నటువంటి నాయనా నీ బిడ్డల ద్వారా, సేవకుల ద్వారా ఆ యొక్క సువార్త వారు విన్నప్పుడు ప్రభా నాయన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించడానికి, వారి పాపముల నుంచి విడిపించబడడానికి నీవే ప్రభా మరి ఆ యొక్క కారణభూతుడు అని వారు తెలుసుకోవటానికి మీరు సహాయం చేయండి. దేవా, నిత్య నరకంలో నుంచి నిత్య జీవంలోనికి వారిని ప్రభా మీరు దాటింప చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా తండ్రి, కనికరం చూపండి. అట్లాగే ఆ యొక్క ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులు, అధికారులకు కూడా రక్షణ మార్గం సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దలు ప్రభా నాయన ప్రజల పట్ల దయ కలిగి, ప్రేమ కలిగి వారిని పరిపాలన చేయటానికి వారికి కావలసిన జ్ఞానమును అనుగ్రహించి పెట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ప్రభా కనికరించండి. ఆ ప్రాంతంపై నీ దృష్టి ఉంచండి. ఆ మండలాలు, గ్రామాలపై నీ దృష్టి ఉంచమని ప్రార్థిస్తున్నాను. దేవా, అట్లాగే ఈ యొక్క 1 మినిట్ ప్రేయర్లో పాలుభాగస్తులు అవుతున్నటువంటి ప్రతి సహోదరి సహోదరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. కనికరం చూపమని ప్రార్థిస్తున్నాను. ఈ 1 మినిట్ ప్రేయర్ని కంటిన్యూ చేయటానికి దేవా మీరు చూపుతున్న కృప అంతటికీ వందనాలు. ఇంకా మీ చిత్తములో వాడుకోమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్.